జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గంలోనే ఇంత వ్యతిరేకత ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చని tdp మాజీ ఎమ్మెల్సీ పులివెందుల నియోజకవర్గ tdp అభ్యర్థి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి అన్నారు. వేంపల్లి పట్టణంలోని రామలింగమయ్య కాలనీలో పలు కుటుంబాల వారు tdp లో చేరారు.
వారికి ఆయన పార్టీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. చంద్రబాబు పరిపాలనతో రాష్ట్రం బాగుపడుతుందని నమ్మి tdp లో చేరినట్టు పార్టీలో చేరిన వారు చెప్పారు. అనంతరం బీటెక్ రవి మాట్లాడుతూ బస్సు యాత్రకు జనాలు రాక జగన్మోహన్ రెడ్డి అవస్థలు పడుతున్నారని చెప్పారు. tdp బలంగా ఉన్న నియోజకవర్గాలలో ఇంకా పోను పోను బస్సు యాత్ర చేయలేమన్న ఉద్దేశంతో కొత్త డ్రామాలకు తెరలేపారన్నారు. ఏదో ఒక సింపతి క్రియేట్ చేసుకోకపోతే పార్టీకి నష్టమని ఇలా డ్రామాలాడుతున్నాడన్నారు. నిన్న జరిగిన ఘటన నూట యాభై మంది మనుషులు మాత్రమే ఉన్నారని, కానీ వైసీపీ వారు టీవీలలో మిక్సింగ్ చేసి ఎక్కువ మంది జనాలు ఉన్నట్లు చూపించారని చెప్పారు. కోడికత్తి సీను కేసులో ఒక అమాయకుని ఎలా బలి చేశారో అదే మాదిరిగా రాయి విసిరిన వాడిని బలి చేసే విధంగా చూస్తున్నారని అన్నారు.
అందరికీ నమస్కారం. తర్వాత మనము ముఖ్యంగా ఈరోజు మేజర్ పంచాయతీ అయినటువంటి వేంపల్లె పట్టణంలో రామలింగయ్య కాలనీలో ఉన్నాం. ఈరోజు అసలు ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి మాకు చాలా విసుగెత్తి రాబోయే తెలుగుదేశం పార్టీనే మా వంతు కూడా మేము చంద్రబాబు నాయుడుకి కానీ బీటెక్ రవి బీటెక్ రవి గారికి కానీ మేము కూడా మా వంతు సహాయం అందించాలనే ఉద్దేశంతో తర్వాత ఈరోజు స్వచ్ఛందంగా ఒక ముప్పై కుటుంబాలంతా కూడా సాయి రామ్మోహన్ ఇంకా వాళ్ళ బంధువులు మిత్రులు ఆధ్వర్యంలో కూడా అంతా కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతాము. అంటే ఒక్కసారి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గమనించండి, ఈ చేరికలు అనేటి పులివెందుల వచ్చి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి సొంత కాన్స్టిట్యున్సీలోనే ఈ ప్రభుత్వం పట్ల ఇంత వ్యతిరేకత అనేది ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ రకంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. అందుకే అతని జన అతని సభలకు కూడా ఎక్కడ జనాలు రాక ఇక పోను పోను అటు సైడు ఇప్పుడు బస్సు యాత్ర చేసేది ఇంకా కూడా చాలా కూడా తెలుగుదేశం పార్టీ బలవం చాలా బలంగా ఉన్న ఏరియాకు పోతున్నాడు కాబట్టి ఏదో ఒక సింపతి క్రియేట్ చేసుకోకపోతే పార్టీకి కానీ ఆయన చాలా నష్టం జరుగుతుందని తర్వాత నిన్న ఆ చిన్న ఇన్సిడెంట్ కొత్త డ్రామాకు వచ్చి తెరలేపినారు కూడా. లేదంటే అంతమంది జనము అని చెప్తున్నారు. వాస్తవంగా విజు వాస్తవ విజువలైజ్ అన్నీ కూడా చూస్తే అక్కడ వంద నూట యాభై మంది జనం మాత్రమే ఉన్నారు. వీళ్ళు టీవీలలో దాన్ని మిక్సింగ్ రీమిక్సింగ్ చేసి భారీగా జనం ఉన్నట్టు చూపిస్తున్నారు. వంద నూట యాభై మందిలో నిజంగా ఉంటే ఆ రాయి విసిరినోడో ఎవరో చూస్తారు. లేదా అంతకుముందు కోడికత్తు సీనులో తర్వాత ఒక అమాయకుని ఎట్లా బలి చేసినారో అదే విధంగా ఈరోజు రాయి విసిరినానని చెప్పి వాడిని కూడా బలి చేసే, అంటే ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే ఎటు వచ్చే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నట్టుంది. ఏదో ఏదో రకంగా అంతకుముందు కోడికత్తి కానీ, తర్వాత వివేకానంద రెడ్డి గారి ఇష్యూ కానీ చేసి సింపతి గెయిన్ చేసుకొని elections లో లబ్ధి పొందినట్లే ఈసారి కూడా ఆయన మీదనే మళ్ళీ హత్యా ప్రయత్నం జరిగింది అనుకొని ఇంకోటి చేసుకో. నిజంగా మేము ఈరోజు డీజీపీని కానీ ఇంటెలిజెన్స్ ఐజీని కానీ అడుగుతున్నాం, ఒక ముఖ్యమంత్రికి నిజంగా భద్రత కల్పించని వాళ్ళు మీరు తక్షణమే రాజీనామా చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఎవ్వరు కూడా ప్రజలు ఆయన మీద నిజంగా హత్యాయత్నం జరిగిందని కానీ, ఆయన మీద దాడి జరిగిందని కానీ ఒక్క పర్సెంట్ కూడా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరంటే జగన్మోహన్ రెడ్డి పట్ల కానీ, జగన్మోహన్ రెడ్డి విధానాల పట్ల కానీ, ఇది ముందే తెలిసిందిలే, ఇది ఇలాంటిది ఏదో ఒకటి జరుగుతుందని మాకు ముందే తెలుసులే అనే భావనకు వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎంత దిగజారిందో అర్థమవుతుంది. ఇంకా పులివెందుల కాన్స్టిట్యున్సీలోనే ఈ రకమైన చేరికలు నిన్న చూసే చక్రాయపేట మండలంలో మారేళ్ల మడకలో స్వచ్ఛందంగా రావడం, ఈరోజు అనేక రకాలుగా అందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి మాకు ఈ పరిపాలన వద్దు, ఇతని పరిపాలన చూసి మాకు చాలైంది, మేము ఇతనికి వ్యతిరేకంగా పనిచేయాలనుకున్నామని స్వచ్ఛందంగా వచ్చి చేరుతున్నారు. కాబట్టి తప్పకుండా రాబోయే elections లో అందరూ ఎవ్వరు కూడా ఊహించరు, కానీ తప్పకుండా తెలుగుదేశం పార్టీ సారి విజయం తప్పకుండా మేము గెలవబోతున్నాం.